సౌకర్యాలు పేద ప్రజలందరికీ అన్ని సౌకర్యాలు అందించాలని ఒక ఉద్దేశంతో ఆయన ఆఖరి శ్వాస వరకు పనిచేశారు. అదే సంకల్పంతో నేను ముందుకు వచ్చాను. ఇలా విద్యకు సంబంధించి, చిన్నారులకు సంబంధించి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మేము ముందుంటామన్నదే మా సంకల్పం. అదేవిధంగా ఆయన పుట్టినరోజు నాడు కూడా నేను మొన్న ఆగస్టు పద్నాలుగుని యాభైవ సంవత్సర జయంతి సందర్భంగా కూడా మనం ఏం చెయ్యాలి అనుకున్నప్పుడు చిన్నారులకి ఎక్కడో దూరంగా, తల్లిదండ్రులకి దూరంగా ఉండి హాస్టల్స్ ఉండి చదువుకునే వారికి వారికి సరైన సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో నియోజకవర్గంలో అన్ని అవసరం ఈ క్లాస్ రూమ్స్లో ఫ్యాన్స్ అయితేనే హాస్టల్కి వారికి ఒక గంట అయినా ఇంటి దగ్గర ఉంటే మేము టీవీ చూస్తూ ఉండేవాళ్ళం, మేము కొంత కాలక్షేపంలో ఒక ఎంటర్టైన్మెంట్ ఉండేది అన్నప్పుడు రాకూడదు, ఇంటి దగ్గరే ఉన్నాం అన్న ఆలోచన ఉండాలని వారికి కొన్ని హాస్టల్స్ కూడా మేము టీవీలు ఇవ్వడం జరిగింది ఆయన పేరిట. ఇదంతా లేకపోయినా ఆయన మీద మేము పెట్టిన ఆశలు ఎక్కడా కనుమరుగవలేదు ఉద్దేశం మీరు అందాలి. మేడం గారు ఆశయాలను ముందుకు తీసుకువెళ్తున్నారు. మమ్మల్ని ధైర్యంగా మేము మా మీద ఏవైతే మేము పెట్టుకోవడాన్ని ఎక్కడ ఎక్కువ చెదరనివ్వలేదు అన్న ఉద్దేశం మేము అదేవిధంగా ఈ సంబంధించి మేము ఆ రోజు దాదాపు క్లాస్ రూమ్స్ లో అని ఒక ఫ్యాన్లు కూడా జరిగింది. ఇది మీకు చిన్న మీరు మీ తల్లి దూరంగా.